అందరినీ ప్రేమిద్దాం, అందరినీ సేవిద్దాం, సాయం చేద్దాం, ఎవరిని బాధ పెట్టకుండా జీవిద్దాం అనే నినాదంతో ఆవిర్భవించి ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపుతోంది అభయ ఫౌండేషన్. ఆ సంస్థ నిర్వాహకులు బాలచంద్ర సంకు నేతృత్వంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా పలు రాష్ట్రాల్లో గ్రామీణ యువత, మహిళలకు వృత్తి నైపుణ్యాలు, శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. వారికి ఉపాధి కల్పన ద్వారా భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తోంది. 18 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానంలో సామాజిక దృక్పథం, దైవం, సత్యం, క్రమశిక్షణ లక్ష్యాలుగా వందలాది ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, పిల్లలకు ఉచిత పుస్తకాలు, బోధనా పరికరాలు అందిస్తోంది ఈ సంస్థ.
18 ఏళ్ల ప్రస్థానం. ఇది ప్రయాణం కాదు, సమాజ సేవపై ఒక ప్రేమ, అశాంతి రాజ్యమేలుతున్న ప్రపంచానికి అందిస్తున్న ఒక అభయం. హైదరాబాద్ శివారు ఇబ్రహీంపట్నం సమీపంలో వినోబానగర్ కేంద్రంగా పనిచేస్తున్న అభయ ఫౌండేషన్ గురించి చెప్పుకోవాల్సిన మాటలు ఇవి. కులం, మతం, వర్ణం, రాజకీయాలకు అతీతంగా సుదీర్ఘకాలంగా ఈ ఫౌండేషన్ ఆపన్నులకు సాయం చేస్తూ సమాజ సేవలో తరిస్తోంది. మనిషైతే సమాజానికి ఉపయోగపడాలి. మనుషుల్లో మానవత్వం ఉంటే ఏం చేయవచ్చో నిరూపించే ఓ మహాయజ్ఞం చేస్తోంది అభయ సంస్థ. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా పలు రాష్ట్రాల్లో విస్తరించి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, సామాగ్రి, క్యాంటీన్లు, కుర్చీలు, టేబుళ్లను అందించడం, కిచెన్ల ఏర్పాటు, మౌలిక సదుపాయాల కల్పన కోసం తోడ్పాటు ఇస్తోంది. అభయ ఫౌండేషన్ కుటుంబ సభ్యులు పట్టించుకోని వృద్ధులు, మహిళలు, పురుషులను చేరదీసి పోషిస్తోంది. ప్రశాంత వాతావరణం నడుమ ఉచిత బస, పౌష్టికాహారం అందిస్తూ సొంతింట్లో ఉన్నంత భరోసా కల్పిస్తోంది. గ్రామీణులు ఒకరిపై ఆధారపడకుండా సొంత కాళ్లపై నిలబడి జీవనోపాధి పొందేలా తీర్చిదిద్దుతోంది. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అన్నట్లుగా వ్యక్తులు, వ్యవస్థలు, సంస్థలు, కంపెనీలు, వ్యాపార సంస్థలు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు ఇలా మనసున్న ఎందరో చేయూత ఇస్తూ చేయి కలిపారు. అభయ సంస్థ వ్యవస్థాపకులు బాలచంద్ర సంకు నేతృత్వంలో ఈ ఉచిత సేవా కార్యక్రమాలు అప్రతిహతంగా ముందుకు సాగుతున్నాయి.
అభయ ఫౌండేషన్ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో అత్యాధునిక మౌలిక సదుపాయాలతో కూడిన నైపుణ్య శిక్షణా కేంద్రాలు నెలకొల్పడం ద్వారా ఉచిత సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. తెలంగాణలో హైదరాబాద్ శివారు వినోబానగర్ అభయ ఆనంద నిలయం, ఆంధ్రప్రదేశ్లో అనంతపురం రోటరీపురం, కర్ణాటక రాజధాని బెంగళూరు సమీపంలోని వైట్ఫీల్డ్ అజగొండగల్లిలో ప్రత్యేకించి మహిళలకు అభయ ద్వారా వివిధ శిక్షణ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతోంది.
ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నామంటే ఆకలి ఉన్నవాడు అన్నం వెతుక్కుంటాడన్నట్టుగా ఈ భారతదేశంలో భారతమాత బిడ్డలుగా, భరతమాత బిడ్డల మందరం, భరతమాత బిడ్డలమే అందరం, కలిసి ఉంటే కలదు సుఖం, కలహిస్తే దుఃఖమయం, పరస్పరం ప్రేమిద్దాం, పరదూషణ మానేద్దాం, కులభేదాలొద్దు మనకు, భాషా భేదాలొద్దు, అంటరానితనమొద్దు, అందరం ఒకటిగా ఉందాం అనే యొక్క ఆలోచన దృక్పథము, ఈ మంత్రాలు మాకు తంత్రాలుగా యంత్రాలుగా మారి మమ్మల్ని అందరినీ ఇలా సేవ చేసే మార్గంలో నడిపిస్తున్నాయి. ఈ అభయ సంస్థ ద్వారా నాయకత్వం వహించేటువంటి ట్రస్టీస్ అందరూ కూడా 5 రాష్ట్రాలలో అద్భుతమైనటువంటి స్థిరపడి అద్భుతంగా స్థిరపడి ఎంతో వందల మందికి సహాయం చేస్తున్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్, కంపెనీ సెక్రటరీస్, ఇండస్ట్రియలిస్టులు, అడ్వకేట్సు, ఆ వ్యాపారవేత్తలందరూ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నారు. జాతీయ మార్గదర్శన మండలిలో భాగంగా శ్రీమాన్ జేడి లక్ష్మీనారాయణ ఐపీఎస్, అలాగే పద్మశ్రీ రమేష్ గెల్లి గారు, శ్రీమాన్ గంజి రాజమౌళి గుప్తా గారు, అలాగే సుమతి ఐపీఎస్ గారు, ఇలాంటి మహానుభావులు జాతీయ మార్గదర్శనంలో మండలిలో ఉండి ఈ యొక్క దిశానిర్దేశం చేస్తున్నారు.
ప్రతి ఏటా శీతాకాలంలో తెలంగాణ, AP, కర్ణాటక, తమిళనాడు వంటి 10 రాష్ట్రాల్లో 5,000 మందికి దుప్పట్లు పంపిణీ చేస్తోంది అభయ ఫౌండేషన్. ఏ గూడు లేకుండా రోడ్లపై నిద్రిస్తూ జీవితాలు వెళ్లదీసే అభాగ్యులు, అన్నార్తులకు వీటిని అందజేస్తూ చలి నుంచి కాపాడుతోంది. అది కూడా వారిని నిద్ర లేపకుండా శరీరంపై కప్పి నమస్కారం చేసి వెళ్తారు. అలాగే చిరు వ్యాపారులకు ప్రతి వేసవిలో 3,000 రూపాయల విలువైన గొడుగులు అందిస్తోంది. ఇప్పటి వరకు 1.20 లక్షల పైగా దుప్పట్లు, 10,000 పైగా గొడుగులు అందజేసింది. ఈ క్రతువులో వందల మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా సేవలందిస్తూ భాగస్వాములవుతున్నారు. ఎక్కడ ఏ ప్రకృతి విపత్తులు సంభవించినా తాము ఉన్నామంటూ సాయం అందిస్తోంది అభయ ఫౌండేషన్. భారీ వర్షాల వల్ల కొండచర్యలు విరిగి దెబ్బతిన్న కేరళలోని వాయనాడు సహా ఖమ్మం నగరంలో మున్నేరు వరదల బాధితులకు తమ సాయం అందించింది. మహిళలకు శిక్షణ ఇచ్చి 30కి పైగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తోంది. 4 నుంచి 9వ తరగతి వరకు ఆధునిక పద్ధతుల్లో శాస్త్రీయంగా విద్య అందిస్తోంది.
ఈ బాటిల్తో ఎవరైనా దెబ్బ తగులుతుందా? కాబట్టి ఇది టూల్ కాదు, ప్రయోజనం లేదు. నేను ఆల్రెడీ చెప్పానా చేయి టూలా? ఎవడైనా నిన్ను అటాక్ చేస్తుంటే చేతిలో కడియం ఉంది, ఇప్పుడు ఏం చేస్తావు? నేను అటాక్ చేస్తున్నా, నువ్వేం చేస్తావు? నువ్వు ఇరిగిపోతావు, కూర్చుంటావు ఏంది నువ్వు? ఏం చేస్తావు? ఎక్కడ గుద్దుతావు? కడుపులోనా?
అరే, మనిషి యొక్క శరీరంలో మోస్ట్ సెన్సిటివ్ భాగాల్లో కొట్టాలి తప్ప కడుపులో కొడితే ఏమవుతుందా? కొట్టి ఇంకోసారి కొట్టు అంటాడు. పట్టుకుంటే కొడితే నా సామిరంగా బుర్ర పగిలిపోవాలి. అర్థమైందా? ఎక్కడ కొట్టాలి? ఇక్కడ కొట్టాలి, కళ్ళలో కొట్టాలి, ముక్కు మీద కొట్టాలి, నోటి మీద కొట్టాలి.
అభయ ఫౌండేషన్ నిర్వాహకుడు బాలచంద్ర సంకు స్వస్థలం అనంతపురం జిల్లా తాడిపత్రి. తండ్రి ఎస్ఎస్ రంగయ్య న్యాయవాది, తల్లి రాజేశ్వరమ్మ. ఆయన ప్రాథమిక విద్య తాడిపత్రిలోనే సాగింది. ఇంటర్మీడియట్, డిగ్రీ సిఎస్ చెన్నైలో పూర్తి చేశారు. బెంగళూరులో 4 కంపెనీల్లో కంపెనీ సెక్రటరీగా పనిచేశారు. ఆ ఉద్యోగాలేవీ బాలచంద్ర సంకుకు పెద్దగా సంతృప్తి ఇవ్వలేదు. నాడు ఇందిరాగాంధీ హయాంలో దేశంలో అత్యవసర పరిస్థితులు విధించినప్పుడు చూసిన పరిస్థితులు ఆయనను సేవ వైపు పురిగొల్పాయి. 5వ తరగతి చదువుతున్నప్పుడు అల్లూరి సీతారామరాజు చిత్రం చూసి దేశం గురించి ఆలోచన పుట్టింది. పుట్టపర్తి సాయిబాబా సంస్థానంలో సామాజిక దృక్పథం అలవడింది. ఆధ్యాత్మిక సేవా రంగం వైపు అడుగులు వేయించింది. బెంగళూరు నుంచి బదిలీపై హైదరాబాద్ వచ్చిన ఆయన కొన్ని రోజులు పనిచేసి తర్వాత రాజీనామా చేసి పూర్తిగా సేవారంగంలో నిమగ్నమయ్యారు. బాలచంద్ర సంకు సేవా కార్యక్రమాలకు పలువురు తమ వంతు చేయూత అందించారు. 2006లో వినోబానగర్ అభివృద్ధి సంస్థ అధ్యక్షుడు జి రాజేందర్ రెడ్డి, ఇతర సభ్యులు అభయ ఫౌండేషన్కు 2 ఎకరాల స్థలం ఉచితంగా అందజేశారు. 10 మాసాల వ్యవధిలోనే ఎంతో మంది దాతలు, సంస్థలు ఇచ్చిన సహాయ సహకారాలతో 15,000కు పైగా చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మాణాలు పూర్తి చేసింది అభయ ఫౌండేషన్. కంచి కామకోటి పీఠం సాయంతో ఈ ఫౌండేషన్ బెంగళూరులో ఓ నాదస్వర పాఠశాల నిర్వహిస్తోంది. అభయ ఫౌండేషన్ సేవా కార్యక్రమాల నిర్వహణ కోసం దాతలు, సంస్థలు ఇచ్చే విరాళాలకు ఆదాయ పన్ను చట్టం కింద మినహాయింపు లభిస్తోంది. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అన్న సత్యసాయిబాబా స్ఫూర్తితో 53 ఏళ్ల బాలచంద్ర యువతను జాగృతం చేస్తున్నారు. ఆరోగ్యం, విద్య, అవగాహన, గ్రామీణాభివృద్ధి, ట్రాన్స్ఫర్మేషన్ మిషన్ లక్ష్యాలుగా బాలచంద్ర సంకు భారతీయ సంస్కృతి సంప్రదాయాలు బోధిస్తున్నారు. నైపుణ్య శిక్షణ కేంద్రాల్లో చేరే ప్రతి ఒక్కరికి నైతిక విలువలపై శిక్షణ ఇస్తున్నారు. తన ఆధ్యాత్మిక చింతనలో భాగంగా 2019లో శంకరాచార్య మార్గనిర్దేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేసిన 180 రోజుల భారత దర్శనం యాత్రలో ఎదురైన అనుభవాలతో కంపాస్ అనే పుస్తకం రాశారు. 23 రాష్ట్రాలు, చైనా, నేపాల్, టిబెట్లో పర్యటించిన అనుభవాలను ఇందులో పొందుపరిచారు. బాలబాలికలకు ఈ పుస్తకాన్ని అంకితం చేశారు.
లాక్డౌన్ సమయంలో ఎదుర్కొన్న సవాళ్లను వివరిస్తూ 63 వ్యాసాలు రాశారు. అలాగే యోగా, ధ్యానం, అల్పాహారం వంటి అంశాల గురించి రాశారు. కారు డ్రైవింగ్ నేర్చుకుని ఉపాధి పొందే యువత కోసం ఆర్టీఓ నిబంధనలు జోడించి మాన్యువల్ డ్రైవింగ్ పుస్తకాన్ని రాశారు. వీటితో పాటు సత్యస్ఫూర్తి, ఆస్క్, విముఖము, ఆ ఆ అభయ ఆదర్శాలు, ట్రూ పోలీస్ వంటి 20 పైగా పుస్తకాలు రాశారు. జీవితం మనదే, జీవమూ మనదే, సురక్షితంగా ఉండాలంటే దశ సూత్రాలు పాటించాలంటూ బాలకృష్ణ సంకు పుస్తకం రాశారు. ఆయన పుస్తకాలు తెలుగు రాష్ట్రాల్లో 15,000 పాఠశాలల్లో ఉచితంగా పంపిణీ చేసి జ్ఞాన సంపద, నైతిక విలువలు, సంస్కృతి, సాంప్రదాయాలు, సేవాభావం పెంపొందించేందుకు కృషి చేస్తున్నారు. ఎంతో మంది విద్యార్థులను డాక్టర్, ఇంజనీర్, ఇతర వృత్తి నిపుణులుగా తీర్చిదిద్దుతున్నారు.
ఒక స్కూల్లో బాత్రూంలో అమ్మాయిలని కెమెరా ద్వారా వీడియో తీస్తున్నటువంటి సంఘటన. Yes or no? జాగ్రత్త అంటే మనం ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని నిర్మించుకున్నటువంటి మరుగుదొడ్లను సరిగ్గా చూసుకోవడం కూడా జాగ్రత్తనే. Yes or no?
ఈ సంస్థ యునీక్నెస్ అంటే ఏంటంటే ఆల్మోస్ట్ అంతా వాలంటీర్ల మీదుగా నడుస్తుంది. మాకు వచ్చే ఒక రూపాయి వస్తే ఆల్మోస్ట్ మొత్తం సేవ కోసం ఎలా ఉపయోగించాలని మేము ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి మా అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ చాలా తక్కువ. అండ్ మేము చేసే కార్యక్రమాలు కూడా రకరకాల కార్యక్రమాలు. జనరల్గా ఒకళ్ళు ఒకటే చేస్తారు, మేము అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం. మెయిన్గా వచ్చేసి ఎడ్యుకేషన్, ఎంపవర్మెంట్ మీద చాలా ఫోకస్ చేస్తున్నాం. గత ఏడెనిమిదేళ్లుగా మోర్ దెన్ 350 గవర్నమెంట్ స్కూల్స్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాళ్ళ టాయిలెట్స్ అని, వాళ్ళ కాంపౌండ్ వాల్స్ అని, డైనింగ్ హాల్స్ అని, తర్వాత స్పోర్ట్స్ రూమ్స్ అని అలా చాలా చేస్తూ ఉంటాం. ఒక డిఫరెన్స్ అంటే ఏంటంటే అండి మల్లిక్ గారు, చేయటమే కాకుండా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాం, టీచర్లని, స్టూడెంట్స్ని, సో that మేము చేసిన పని, చేసినది క్వాలిటీతో చాలా రోజులు పనికొచ్చేటట్టు ఉపయోగపడుతుంది.
ప్రతి పెద్ద ప్రయాణం మొదట ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. అభయ ఫౌండేషన్ ప్రయాణం కూడా అలాగే ఆరంభమైంది. నిరుపేదలు, నిర్భాగ్యుల గుండెల్లో భయం తొలగించడం ద్వారా జీవితాల్లో ఆనందం నింపడమే లక్ష్యంగా ఈ ఫౌండేషన్ పనిచేస్తోంది. ఈ దివ్య సంకల్పానికి అందరూ చేయూత ఇచ్చి తోచినన్ని విరాళాలు కూడా అందిస్తున్నారు. ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ మానవతా విలువలు, సేవా దృక్పథంతో నడుస్తున్న అభయ వేలాది మంది జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురాగలిగింది. అభయ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలను ప్రసార మాధ్యమాలు, రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, ప్రజానీకం గుర్తించి అభినందిస్తుండటం విశేషం.